Breaking news చూస్తున్నాం. ఏసీబీ కార్యాలయానికి బంజారాహిల్స్ సీఐ నరేందర్ ను తరలించారు. సీఐతో పాటు ఎస్ఐ, హోంగార్డు కూడా ఏసీబీ అధికారులు తరలించి విచారణ కొనసాగిస్తున్నారు. సీఐ నరేందర్ ను సుమారు 20 గంటల పాటు అధికారులు ప్రశ్నించారు. స్కైలాంజ్ పబ్బు నిర్వాహకులను కూడా ప్రశ్నించి వారి స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి కౌండిన్య లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కౌండిన్య, ఏసీబీ కార్యాలయానికి బంజారాహిల్స్ సీఐ నరేందర్ అయితే తరలించడం జరిగింది. ఆయనతో పాటు సీఐతో పాటు ఎస్ఐ, హోంగార్డును కూడా ఏసీబీ అధికారులు తరలించి విచారణ కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో నిన్న ఏసీబీ అధికారులు కూడా సోదాలు నిర్వహించడం జరిగింది. సీఐ నరేందర్తో పాటు ఎస్ఐ నవీన్ రెడ్డితో పై కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ప్రముఖంగా ఇక్కడ క్లబ్కు సంబంధించిన వ్యక్తులకు కూడా 4.5 లక్షల కూడా డిమాండ్ చేసిన కేసులో కూడా వీళ్ళందరినీ కూడా ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. విచారణ కూడా కొనసాగిస్తున్నారు. అయితే గత సంవత్సరము బంజారాహిల్స్ హెచ్ఎస్ఓగా విధులలో చేరిన నరేందర్ ఇక్కడున్న పబ్బులు అదేవిధంగా పలు క్లబ్బుల పైన కూడా డబ్బులు డిమాండ్ చేస్తున్న ఆరోపణలు కూడా ఇవి రావడం జరిగింది. అయితే ప్రముఖ స్కైలాజ్ క్లబ్ నిర్వాహకులు కూడా ఇప్పటికే అనీషా కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. నరేందర్ తమను డబ్బుల కోసం ఇబ్బందులు పెడుతున్నారని, ఎస్ఐతో బెదిరించి తరచూ పోలీస్ స్టేషన్లకు పిలిపించి కూడా బెదిరిస్తున్నారనే ఆరోపణలు ఫిర్యాదు చేసిన నేపథ్యంలోనే నిన్న ఏసీబీ అధికారులు కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. వారి ముగ్గురు పైన కేసు నమోదు చేసి దాదాపు 20 గంటల పాటు కూడా విచారించడం జరిగింది. అయితే 4.5 లక్షలు ఇవ్వాలని కూడా వారిని డిమాండ్ చేయడం జరిగింది. అయితే క్లబ్ నిర్వాహకులు డబ్బులు ఇవ్వకపోవడంతో 3 లక్షలు ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా క్లబ్ నిర్వాహకులు డబ్బులు ఇస్తున్న దాంట్లో జాప్యం జరుగుతున్న నేపథ్యంలో కూడా వారిపైన ఒత్తిడి గురి చేసే ప్రయత్నం చేశారని, చివరికి కూడా కొద్ది డబ్బును కూడా వారి నుంచి తీసుకున్న నేపథ్యంలో వారు వీడియోను కూడా రికార్డ్ చేసినట్టు కూడా ఇప్పటికే తెలుస్తుంది. ఈ రికార్డును కూడా అన్ని అధికారులకు కూడా ఇవ్వడంతో వారు కేసు నమోదు చేసి ఇటు నరేందర్తో పాటు శ్రీ నవీన్ రెడ్డి, అదేవిధంగా హోంగార్డ్ శ్రీహరికి కూడా వ్యక్తిగతంగా 10,000 ఇవ్వాలని కూడా వారు భయభ్రాంతులను గురి చేసినట్టు కూడా వారు చెప్పడం జరిగింది. వారిపైన కూడా ఇప్పటికే కేసు నమోదు చేసి నిన్న విచారణ కూడా చేశారు. దాదాపు 20 గంటల పాటు కూడా విచారణ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఇప్పటికే అధికారులు చేరుకున్నారు. అదేవిధంగా వారిని ఈరోజు మరో రెండో రోజు కూడా విచారణ చేసే అవకాశం ఉన్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే డబ్బుల కోసం కూడా ఇటు పబ్బులతో పాటు ప్రజలను కూడా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో పోలీసులపై కూడా మచ్చ వచ్చిన నేపథ్యం కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఎలాంటి అనుమతులు అవి అన్ని కరెక్ట్ ఉన్నా కానీ పబ్బులను నిర్వహించుకోవాలంటే కాకీలకు డబ్బులు వెచ్చించాల్సిన పరిస్థితి వస్తుందని కూడా ఇప్పటికే నిర్వాహకులు కూడా బాధపడుతున్నారు. ఇటు 4 లక్షలు, 10 లక్షలు 3 నెలలకు ఒకసారి ఇవ్వాలని, లేని చోటు అక్రమంగా కేసులు పెట్టే నేపథ్యం వస్తుందని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే నరేందర్ పై కూడా పలు ఆరోపణలు ఉన్నాయి. డబ్బులు ఉంటేనే పనిచేస్తాం, డబ్బులు ఇవ్వని వ్యక్తులను కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అధికారులందరూ కూడా ఏసీబీ అధికారులు కూడా విచారణ ప్రారంభించారు. నిన్న 20 గంటల పాటు చేయడం జరిగింది. రెండో రోజు కూడా విచారణ కొనసాగుతుంది.
Right, thank you Kaundinya, thanks for the live details.
నేను ఇస్తాగా నువ్వు ఒకటి.